బ్రహ్మ శరీరములో నుంచి ఒక అపూర్వ కాంతి వచ్చింది. బ్రహ్మ ఎప్పుడు ఎర్రగా ఉంటాడు. పద్మరాగం ఎలా ఉంటుందో ఆ రంగులో ఉంటాడు. పద్మరాగం అంటే కెంపులు అనమాట. రాళ్లల్లో కొన్ని రాళ్ళు ఎర్రగా ఉంటాయి చూసారా, ఆ ఎర్ర రాళ్ళు ఎలా ఉంటాయో అటువంటి కాంతి. అటువంటి కాంతి బ్రహ్మ శరీరం నుంచి బయటకు వచ్చింది. ధగ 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 వెలిసిపోతుంది. అది తెగ వెలిగిపోతున్న కాంతి పెద్ద ముద్దగా ఆకాశంలో నిలబడింది. అది ఎర్రని కాంతి. ఎంతలో శివుడి శరీరం నుంచి ఒక కాంతి వచ్చింది. ఇది తెల్లగా ఉన్నది. ఈ తెల్లని కాంతి పుంజం ముద్ద బయటకు వచ్చింది. ఈ ముద్ద కూడా వచ్చి ఈ బ్రహ్మగారి యొక్క కాంతిలో కలిసిపోయింది. ఎరుపు తెలుపు కాంతులు కలిసాయి. ఎంతలోనే ఈసారి శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి ఒక కాంతి వచ్చింది. నీలం సత్వగుణోపేతం ప్రాదురాస మహాద్యుతి. నీలపు కాంతి అది, ఇంద్రనీలమణి కాంతి. అలాంటి నీలపు కాంతి విష్ణువు శరీరం నుంచి బయటకు వచ్చి పెద్ద ముద్దయ్యి ఈ బ్రహ్మ శివుల యొక్క కాంతి కలిసిపోయిన ముద్దలో కలిసిపోయింది. ఇప్పుడు ఆ కాంతి గిర్రం తిరుగుతూ ఉంటే ఓ పక్క నుంచి ఎరుపు, ఒక పక్క నుంచి తెలుపు, ఓ పక్క నుంచి నీలము, ఈ మూడు కాంతులు విచిత్రంగా కనపడుతున్నాయి. ఎంతలో ఇంద్రుడి శరీరం నుంచి చిత్రరూపం, చిత్రకాంతి, అది ఏ రంగు కాదు, అదో విచిత్రకాంతి. ఆ కాంతి ముద్ద బయటకు వచ్చింది, ఇందులో కలిసిపోయింది. కుబేరుడి శరీరం నుంచి బంగారపు కాంతి వచ్చింది. ఇంతలో వరుణుడి శరీరం నుంచి శ్యామల వర్ణం బయటకు వచ్చింది. ఇలా ఒక్కొక్క దిక్పాలకుడి నుంచి, దేవతల నుంచి విచిత్రమైన కాంతులు బయటికి రావడం మొదలెట్టాయి. ఈ కాంతి పుంజములు బయటకు వచ్చి ముద్దలుగా మారి ఈ ముద్దలన్నీ ఓ చోట కలిసిపోవడం మొదలుపెట్టాయి. ఒక పెద్ద ముద్ద అయిపోతున్నాయి అన్నమాట. ఇలా చూస్తూ ఉండగా మొత్తం దేవతలందరి శరీరము నుంచి వచ్చిన కాంతి అంతా ఒక మహాద్భుతమైన గోళంగా మారిపోయింది. ఈ గోళం గిర్రును తిరిగింది. ఈ గిర్రును తిరుగుతున్నటువంటి కాంతి యొక్క ముద్దను చూస్తున్న వాళ్ళ కళ్ళు గిర్రును తిరిగాయి. అలా తిరుగుతూ ఉండగా హఠాత్తుగా తేజోరాశిలో నుంచి హిమాచలమివాపరం, ఓ హిమాలయ పర్వతమంత ఆకారం బయటకు వచ్చింది. ఆ ఆకారం అందరూ చూస్తూ ఉండగానే బభూవ అతివర నారీ సుందరి విస్మయప్రద, ఈ ప్రపంచంలో ఎవరూ ఏనాడు చూడని ఒక అతీత సౌందర్యంతో కూడిన స్త్రీ రూపం ధరించింది ఆ మహాకాంతి అన్నమాట. ఎంతమంది దేవతల కాంతితో ఒక సుందరీమణి జగన్మాత ఆవిర్భవించింది. సుందరి అని ఎందుకన్నారంటే అమ్మ రూపమును చూస్తే ఆనందమే కలుగుతోంది, ఇంకా చూడాలనిపిస్తోంది, అభయం కలుగుతోంది, కాబట్టి ఆ రూపం సుందరి. ఆవిడ త్రిగుణములు ధరించింది, సప్తరజస్తమో గుణములు, 18 చేతులు వచ్చాయి. ఆవిడే మహాలక్ష్మి. మహాలక్ష్మి అంటే ఈవిడ. కాబట్టి మహిషాసురమర్దనం చేసిన ఆవిడికి తెలియక దుర్గా అనుకుంటున్నారు చాలామంది. దుర్గా.